Praise lord. ప్రభు బిడ్డలైన మీ అందరికి వందనాలు. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం, రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం రాయబడింది. ఇజ్రాయేల్ దేవుడైనటువంటి యెహోవా సురక్షితమైన రెక్కల క్రిందికి నీవు వచ్చి ఉన్నావు, ఆయన నీకు సంపూర్ణమైన పరిపూర్ణమైన బహుమానం ఇచ్చునని చెప్పెను. అవును దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి దేవుడు ఆయన రెక్కల క్రింద ఈ ముప్పై ఒక్క దినములో మనల్ని కాపాడుతూ వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ జనవరి మొదటి మాసంలోనే ప్రభు ముప్పై ఒక్క దినం కాపాడుతూ వచ్చాడు. ఆయన రెక్కల క్రింద మనకి ఆశ్రయం కలదు. అందుకనే ఆయన రెక్కలుతో నిన్ను కప్పునని చెప్పి తొంభై ఒకటి కీర్తనలో మనం చూస్తున్న మూడవ వచనం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కలు ఎంతో క్షేమకరమైనవి, సురక్షితమైనవి, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ. కాబట్టి ఆయన రెక్కల కింద కాపాడిన మన ప్రభుకి కృతజ్ఞతలు అర్పిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, నీ కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఈ మొదటి మాసం నాయన ముప్పై ఒక్క రోజులు మమ్మల్ని కాపాడి నీ కృపలో భద్రపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, నీ వాక్యాలు చూస్తున్న నీ కుమారులు దేశ విదేశాల్లో బిడ్డలందరినీ పేరు పేరున మీ సురక్షితమైన రెక్కల కింద కాపాడినందుకు బిడ్డల పక్షంగా నీకు కృతజ్ఞత స్తుతులు అర్పిస్తూ, చిన్న బిడ్డలను, యవనస్తులను, వృద్ధులను, స్త్రీలను, పురుషులను, దైవజనులను, సేవకులను, కుటుంబ బిడ్డలందరినీ, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, ఆయా అమెరికా అన్ని దేశాలను, ఇజ్రాయెల్ దేశం అన్నింటిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మహిమ చెల్లిస్తూ, దీవించి ఆశీర్వదించమని కృతజ్ఞత సమర్పిస్తూ, మొదటి దశలో మొదటి ఐదు పదహారు ప్రకారం వందనాలు చెల్లించి యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని కృపతోడైన గాక. ఆమెన్. God bless.